నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. drugs నేటి ప్రపంచంలో యువతను మత్తులో ముంచుతూ ప్రాణాలను బలిగొంటున్న స్లో పాయిజన్. పల్లె పట్టణం అనే తేడా లేకుండా ఆ పెనుభూతానికి యువత తీవ్రంగా బానిసలవుతున్నారు. యువతను లక్ష్యంగా చేసుకుని డబ్బే పరమావధిగా drugs మాఫియా దేశవ్యాప్తంగా పడగవిప్పుతోంది. ఇలా drugs బారిన పడుతున్న రాష్ట్రాల్లో punjab లో సమస్య తీవ్రంగా ఉంది. punjab యువతను పట్టిపీడుస్తున్న drugs మత్తు వీడటం లేదు. విచ్చలవిడిగా మాదక ద్రవ్యాలను వినియోగిస్తున్న యువత ఆ మత్తులో నిత్యం మునిగి తేలుతున్నారు. అమృత్సర్లోని మక్బుల్పురా ప్రాంతం drugs బానిసలకు నిలయంగా మారుతుందని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల ఒక యువతి drugs మత్తులో రాత్రిపూట రోడ్డుపై కనిపించడం కలకలం రేపింది. ఈ నెల ప్రారంభంలో మక్బల్పురా ప్రాంతంలో ఒక యువతి రోడ్డుపై కదలడానికి కష్టపడుతున్న వీడియో ఆన్లైన్లో విస్తృతంగా చక్కర్లు కొడుతోంది. drugs హెవీ డోస్ తీసుకున్న ఆ యువతి హాలీవుడ్ మూవీస్లో ఉండే జాంబీగా బిహేవ్ చేస్తోంది. రోడ్డుపై వెళ్తున్న వారు డ్రగ్స్లో మత్తులో చిత్తైన ఆ అమ్మాయిని చూసి జాలిపడ్డారు. పోలీసులకు ఫిర్యాదు చేయగా వారు ఆమెను అమృత్సర్లోని డి అడిక్షన్ సెంటర్లో చేర్చారు. ఆ తర్వాత సర్చ్ ఆపరేషన్ చేపట్టి ముగ్గురు అరెస్ట్ చేసి వారి వద్ద నుండి drugs స్వాధీనం చేసుకున్నారు. డ్రగ్స్కి అలవాటు పడి వారు మానవ సంబంధాలు మరచి చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తూ కన్నోళ్లకు కడుపు కోతను మిగులుస్తున్నారు. అదేవిధంగా స్నేహితులకు దూరంగా గడుపుతూ ప్రతి చిన్న విషయానికి ఉద్రేకానికి లోనై క్షణికావేశంలో అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. drugs దందా ఫుల్గా సాగుతున్న punjab లాంటి రాష్ట్రాల్లో యువత డ్రగ్స్కు బానిసలై ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. అదేవిధంగా రోడ్లపై పగలు రాత్రి అనే తేడా లేకుండా జాంబీలా తిరుగుతూ వింతగా ప్రవర్తిస్తున్నారు. అది చూసిన సామాన్య జనం ఈ వయసులో వీళ్ళకు ఏం కర్మ పట్టిందిరా బాబు అంటూ ముక్కున వేలేసుకుంటున్నారు.